సి మీకు వచ్చిన కూతురు లేదా కొడుకు మీ కర్మానుసారంగా వచ్చారు, వాళ్ళ ఇంటికి రావడం లేట్ అయితేనే మీరు ఎంత టెన్షన్ పడిపోతున్నారు. అది కూడా ఏదో ఒక రోజు. మరి ఎనభై నాలుగు లక్షల జన్మల నుంచి మీరు భగవంతుని దూరం అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతారు భూలోకానికి, దుఃఖాలయానికి, ఆనందం అని చెప్పి. మరి భగవంతుడు గోలోకంలో ఎంత టెన్షన్ పడుతుంటాడు? ఆయన టెన్షన్ ఉండదా? ఆలోచించండి. మీకు రోజు మీ అమ్మాయి గారు రాకపోతే నిద్ర మీరు తినడం లేదు అసలు. మీకు ఏదైతే ఇది ప్రేమ ఉందో అది భగవంతుడికి ఉంది కాబట్టి మీకు ఉంది, కృష్ణుడికి ఉంది కాబట్టి ఆ ప్రేమ మీ పిల్లల పట్ల ఆ ప్రేమ మీకు ఉంది. మీకంటే భగవంతుడు ఎంతో వెయిట్ చేస్తున్నాడు. అమ్మగారు ఎప్పుడు వస్తుంది, మా అమ్మాయి ఇంటికి ఎప్పుడు వస్తుంది, ఆ యాంగ్జైటీ ఉందే, ఆ ఏడుపు ఉందే, ఆ భయం ఉందే, అది ఎవరు క్రియేట్ చేస్తారు? అదేదో మనుషులు క్రియేట్ చేసింది కాదు, భగవంతుని క్రియేట్ చేసింది. అది ఆల్రెడీ భగవంతుడిలో ఉంది. పోనీ ఎవరు క్రియేట్ చేశారు? ఆ ఫీలింగ్ అడగాలి కదా, ఈ ఫీలింగ్ ఎవరు క్రియేట్ చేశారు? టెన్షన్ వస్తుంది నాకు, I am feeling tension. Tension ఎవరు క్రియేట్ చేశారు? ఈ బాండేజ్ ఎవరు క్రియేట్ చేశారు? నా కడుపులో పుట్టారు కాబట్టి బాండేజ్. ఓకే, కడుపులో ఆమె ఎందుకు పుట్టింది? అసలు కడుపులో ఈ పుట్టాలని సిస్టమ్ ఎవరు పెట్టారు? ఇలాగ మీరు బ్యాక్ వెళ్ళాలన్నమాట, వెనక్కి వెళ్ళాలి. అప్పుడు మీకు కృష్ణుడు దొరుకుతాడు అనమాట. మీ టెన్షన్ ముందుకెళ్ళడం కంటే వెనక్కి రండి, మీకు భగవంతుడు దొరుకుతాడు. అమ్మాయి అయింది, ఆమె ఇంటికి ఎందుకు రాలేదు, నాకెందుకు డిప్రెషన్ వచ్చింది, ఆమె నా కడుపులో ఎందుకు పుట్టారు, అసలు నా కడుపులో పుట్టే సిస్టమ్ ఎవరు క్రియేట్ చేశారు, అసలు ఈ శరీరం ఏంటి? మీరు వెనక్కి వస్తారనుకోండి అండ్ you will get liberation. అదే జీవిత లక్ష్యం అండి. వెనక్కి రావాలి, ముందుకు వెళ్ళిపోయి ఏడవడం కాదనమాట. ఆయన కాళ్ళు పట్టుకోవాలి. మా అమ్మాయి ఎక్కడుందో నీకే తెలుసు, ఆమె నాకు చెప్పలేదు, నువ్వే బాధ్యత వహించు. ఎందుకంటే ఆ అమ్మాయిలో కూడా ఆత్మ నువ్వే, నీకు అన్నీ తెలుసు. ఇది కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు ముందుకు వెళ్ళిపోయి ఏడవడం కంటే వెనక్కి వచ్చి పరిశోధిస్తే you will get Krishna.